దౌలతాబాద్ మండలం పరిషత్ ప్రాథమిక పాఠశాల గాజులపల్లిలో వేసవి శిక్షణ శిబిరం కొనసాగుతుంది కార్యక్రమాలు ఉపాధ్యాయులు నర్సింగ్లు మాట్లాడుతూ విద్యార్థులకు సెలవుల్లో కూడా వేసవి శిక్షణ శిబిరం పెట్టి గణిత చిత్రలేఖనం పాటలు మొదలైన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది పిల్లలు ఆనందంగా పాల్గొంటున్నారు ఇటు కార్యక్రమం ప్రభుత్వ పాఠశాల బలోపేతానికి ప్రభుత్వం పాఠశాలలో కూడా విద్యార్థుల సంఖ్య పెరగాలని మేరకు మండల విద్యాధికారి యాదస్ మేరకు కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది కార్యక్రమంలో ఉపాధ్యాయులు రజిత సిఆర్పి రాజు విద్యా వాలంటీర్ రోజా పాల్గొన్నారు Look, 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 look. Ah. two two कौन-कौन से three next six six next show. Six. Four. Six. Four. Next show. ఏర్పాటు చేయడం జరిగింది ఆ క్యాంప్ పిల్లలకు బాగా పిల్లలకు తర్వాత అబాకాస్ మ్యాథమెటిక్స్ లో అభాకాస్ తర్వాత క్యారమ్ బోర్డు చెస్ నాట్యం నాట్యం డాన్స్ చేయడం జరుగుతుంది దానిలో పిల్లలు చాలా చాకచక్యంగా పాడడం జరుగుతుంది అదేవిధంగా డ్రాయింగ్ కూడా నేర్పిస్తున్నాము ఆ డ్రాయింగ్ కూడా పిల్లలు చాలా చక్కగా వేస్తున్నారు ఖచ్చితంగా హ్యాండ్ రైటింగ్ కూడా నేర్పించడం జరుగుతుంది పిల్లలకు హ్యాండ్ రైటింగ్ తెలుగు ఇంగ్లీష్ ఇందు రైటింగ్గా నిర్వహిస్తున్నాము దాంట్లో భాగంగా నెక్స్ట్ పిల్లలకు చిన్న చిన్న గేమ్స్ అవుట్డోర్ గేమ్స్ ఇండోర్ గేమ్స్ కూడా ఏర్పాటు నిర్వహిస్తున్నాం విద్యాధికారి మండల విద్యాధికారి ఆదేశాల మేరకు మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల దౌపదిలో వేసవి శిక్షణ శిబిరాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికై విద్యార్థుల యొక్క సంఖ్య పెంచడానికి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది ఏ విధంగానైతే ప్రైవేట్ దిటిగా మా పాఠశాలలో కూడా విద్యార్థుల యొక్క సంఖ్య పెరగాలనే ఉద్దేశంతో సమ్మర్ క్యాంపులో భాగంగా చిత్రలేఖనం కానీ గణితంలో ఉన్నటువంటి టెక్నిక్స్ కానీ తెలుగు ఇంగ్లీష్ చేతిక్రాంత కానీ సంక్షిప్తంగా నేర్పించడం జరుగుతుంది ఇక్కడ నలుగురు ఉపాధ్యాయులు పూర్తి సహకారంతో సమ్మర్ అని కాకుండా సెలవులని కాకుండా వారు గడ్డి గెడ్గా అనుకిత భావంతో ఇక్కడ పనిచేయడం జరుగుతుంది ఇదే విధంగా మండలంలో జిల్లా పరిషత్ బాల పాఠశాలలో కూడా సమ్మర్ క్యాంప్ కొనసాగించడం జరుగుతుంది గాజుపల్లి పాఠశాలలో మేము సమ్మర్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది మేము మన పాఠశాల చివరి ట్వంటీ ఫోర్త్ నుండి మేము సమ్మర్ క్యాంప్ నిర్వహిస్తున్నాము పిల్లలు మంచిగా ఉత్సాహంగా స్కూల్కి రావడం జరిగింది మేము ఈ పాఠశాలలో చదువుతో చిన్న చిన్న పదిల్ పదిల్స్ అవన్నీ మేము నేర్పిస్తున్నాము పిల్లలు కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నారు మేము మా పాఠశాలలో మా యంత్ను పెంచుకోవాలనే ఒక దృఢమైన సంకల్పంతో మేము ఈ సమ్మర్ క్యాంప్ను పల్లెలో నేను రెడ్డిగా పనిచేస్తున్నాను నాకు సార్ వాళ్ళందరూ సహకరిస్తున్నారు అలాగే పిల్లలందరూ కూడా సహ సహకరిస్తున్నారు అయితే మేము సమ్మర్ క్యాంప్ అనేది ఏర్పాటు చేస్తున్నాము పిల్లలందరూ